ప్రియా, ప్రియా,
ఏ ఏంటి ప్రియా ప్రియ కలవరిస్తున్నావు?
ఇంట్లో ఉన్న దెయ్యం ప్రియానే.
ప్రియానా? రే రాహుల్, మీ డాడీ ఫోన్ రా.
ఇవ్వరా.
హలో చెప్పు బాబు.
డాడ్. We are in trouble dad.
What?
ఈ ఇంట్లో ఒక దెయ్యం ఉంది డాడ్.
దెయ్యమా?
ఆ దెయ్యం వేరెవరో కాదట, అది ప్రియా అంట.
ప్రియానా? ఉండొచ్చు, తను సూసైడ్ చేసుకుని మూడు రోజులైంది.
సూసైడా?
సూసైడ్ ఏంట్రా?
డాడ్ హలో, మన కాలేజీలో ఒక బ్రిలియంట్ స్టూడెంట్ ప్రియా ఉంది కదా, గుర్తుందా? తన్ని కూడా ర్యాగింగ్ చేశామే. తను సూసైడ్ చేసుకుని మూడు రోజులు అవుతుందట.
అవును, నాకు స్టెథోస్కోప్ లో వాయిస్ వినిపించింది. మనలో ముగ్గురు రేపు సన్ రైజ్ చూడరంట.
వాట్?
రసగుల్లా.
అమ్మా గాయత్రీదేవి తల్లి, నా కొడుకుని కాపాడమ్మా ప్లీజ్.
అయ్యో లేగండి. ఏమైంది?
నా కొడుకు ఫ్రెండ్స్తో వెకేషన్కి వెళ్ళాడు. అక్కడ ఒక దెయ్యం టార్చర్ పెడుతుంది. ఆ దెయ్యం ఎవరో కాదు, మా అబ్బాయి క్లాస్మేట్. ప్లీజ్ మీరే కాపాడాలమ్మా, కాపాడండి. అమ్మా.
ఓ లక్ష్మీ నరసింహాయ నమః, లక్ష్మీ నరసింహాయ నమః, లక్ష్మీ నరసింహాయ నమః, ఓ లక్ష్మీ నరసింహాయ నమః.
ఏమైందమ్మా?
నన్నేమడకండి, ఆ దయ్యాన్ని అడ్డుకోవాలి. మనకు టైం తక్కువగా ఉంది, వెంటనే పూజ చేయాలి. స్వామి, వాళ్ళ అమ్మా నన్ను పిలిపించండి.
అమ్మా విన్నారు కదా, వెంటనే పిలవండి.
రండమ్మా రండి.